మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ ను సంప్రదించండి హాయ్ హలో నమస్తే నమస్తేనండి మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు రెడ్ హైకోర్ట్ అడ్వకేట్ ప్రసాద్ గారు నమస్తే సార్ నమస్తే సార్ మన ఆంధ్రప్రదేశ్ లో చూస్తున్నాం జనసేన పార్టీలో ఒక గందరగోళం నెలకొని ఎందుకంటే గాజు గ్లాజు సింబల్ జనసేన పార్టీ ఒక్కటదే కాదు ఇతర పార్టీలు ఇండిపెండెంట్ గా పోటీ చేసి ప్రతి ఒక్కరు దాన్ని వాడుకోవచ్చు అని ఎలక్షన్ కమిషన్ పవన్ కళ్యాణ్ గారికి నోటీసులు పంపించింది దీని మీద ఆమె స్పందన జనసేన పార్టీ అనేది భారత ఎన్నికల సంఘంలో ఒక రిజిస్టర్డ్ పార్టీ ఓకే రెండు వేల పోటీ చేసి ఒక సెవెన్ పర్సెంట్ ఓట్స్ మాత్రమే పొందగలిగింది దాని తర్వాత ఒక రాజోలు నియోజకవర్గం నుండి ఆ పార్టీ అయితే దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు మన విఆర్ అట్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ అక్కడ ఏంటంటే అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఒకేసారి జరుగుతున్నాయి అయితే ఇప్పుడు అది ఆల్రెడీ ఒక ఏదైనా ఒక పార్టీ రిజిస్టర్ అవుతుంది ఇప్పుడు మన ఇండియాలో మెయిన్ ఏంటంటే పొలిటికల్ పార్టీస్ అనేవి వాటి సింబల్ ఆధారంగానే ప్రజాదరణ పొందుతాయి వాటి గుర్తుల ఆధారంగానే వాటికి భవిష్యత్తు ఉంటుంది ఆ గుర్తులు అనేవి వాళ్ళ పార్టీ గుండెకాయలాగా మారుతుంది అవును ఒక గుండెకాయలాగా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే యాజ్ కొన్ని వాళ్ళు కూడా కొన్ని ఎలక్షన్ కమిషన్కి కొన్ని రాజ్యాంగపరమైన కొన్ని అధికారాలు ఉంటాయి నియంతృత్వ నియంత్రణ అధికారాలు ఉంటాయి తర్వాత దానికి ఒక కన్స్ట్రక్టివ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి అయితే ఇక్కడ యాజ్ పర్ పర్సంటేజ్ ఆఫ్ ది ఓట్స్ లాస్ట్ ఎలక్షన్ వారికి సెవెన్ పర్సెంట్ వచ్చింది తర్వాత ఒకే నియోజకవర్గంలో గెలుపొందారు ఇప్పుడు దాన్ని మార్చే అవకాశం ఉంటుంది దాన్ని ఎలక్షన్ సంఘానికి దాన్ని సింబల్ వాళ్ళ ఇష్టం వచ్చిన మార్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు మనకు కొన్ని పార్టీలలో ఇప్పుడు రీసెంట్ గా జరిగిన ఎలక్షన్ లో చూస్తే తెలంగాణలో చాలా మంది కారు గుర్తుని పోల్చిన కొన్ని సింబల్తో పోటీ చేసే ముందుకు వచ్చారు అవును ఇంకా తర్వాత ఇట్లా ట్రక్ డిసిఎం లాంటివి అట్లా ఏంటంటే కొంతమందికి దూరం నుండి చూస్తే అది సేమ్ కార్ లాగానే కనిపిస్తుంది అట్లా ఓట్లు పడే అవకాశం ఉందని అప్పుడు కూడా ఆ కారు పోలిన ఈ గుర్తులు ఎవరికి ఇవ్వద్దు అనేది మనకు బిఆర్ఎస్ వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది ఎన్నికల సంఘానికి అయితే ఇక్కడ అదే అలాంటివి ఏం జరగకుండానే ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తర్వాత అతను అధికారం చేపట్టాలే వేరే పార్టీల బీజేపీ తోని పొత్తు కుదుర్చుకోను ఏదో విధంగా తను అధికారం చేపట్టాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో మరి ఆయన ఏంటంటే ఇప్పుడు ఆయన గుర్తుకే ఆయన గుర్తుకే ఎస్తారు పెడుతున్నారు గుర్తుకే ఎసరు పెడతారు కాబట్టి నిజాగా చర్చనీయాంశమే జరుగుతుంది అయితే దానికి కూడా దానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన భాస్కర్ గారు వారు కూడా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది భాస్కర్ గారు అయితే అక్కడ చూడాలి ఇప్పుడు అవునండి దానికి సంబంధించి హౌ ది డెసిషన్ ఆఫ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది మనం వేచి చూడాలి ఎంతైనా పార్టీ ఒకవేళ వాళ్ళు గ్లా సింబల్ గ్లాస్ సింబల్ వాళ్ళు కోల్పోతే మాత్రం పార్టీకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది ఎందుకంటే అంత సడన్ గా ఎవరికైనా ఇప్పుడు కొన్ని పార్టీలు చూడండి మనము చేతి గుర్తు అనగానే కాంగ్రెస్ కమలం గుర్తు అనగానే బిజెపి సైకిల్ గుర్తు అనగానే టీడీపీ అట్లనే ఇప్పుడు ఫ్యాన్ అనగానే వైఎస్ఆర్ సిపి గ్లాస్ అనగానే జనసేన అనేది కొంచెం రిజిస్టర్ అయింది అవును అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయినా ఒక ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ప్రజల్లో కూడా రిజిస్టర్ అయింది మరి ఇప్పుడు ఆ పర్సెంటేజ్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మరి గ్లాస్ గుర్తు అనేది మంచి నీళ్ళు ఇచ్చే పార్టీ మంచినీళ్ళు తాగుతుంది అనే ఒక సెంటిమెంట్ కూడా వాళ్ళకు ఉంది కానీ దాన్ని ఎట్లా డిసైడ్ చేస్తారో పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎట్లా కాపాడుకుంటారో మరి అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం పైన ఉంటుంది అంటే సార్ దీనివల్ల ఓట్లు మారే అవకాశం ఉంటుంది సింబల్ మారితే ఓట్లు మారే అవకాశం ఉంటుంది ఎందుకంటే అది నాకు తెలిసినంత మాత్రం కొన్ని ఎలక్షన్లలో ఏంటంటే మంచి పాపులారిటీ ఉన్న పొలిటీషియన్స్ కూడా వేరే సింబల్ పైన పోటీ చేసడానికి వెనుకపోయారు ఎందుకంటే ఆ సింబల్ పైన మనం గెలవలేము ఆ సింబల్ మనకు వస్తే అనే విధంగా వెనకపోయిన చరిత్ర నేను చూశాను నేను ఎందుకంటే సింబల్ ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు మనకి ఏంటంటే మన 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 దేశంలో మన రాష్ట్రంలో ఎక్కువ అన్ఎడ్యుకేటెడ్ ఇల్లిటరసీ పీపుల్ ఉన్నారు వాళ్ళకి ఏంది గుర్తు ఇప్పుడు వాళ్ళకి వ్యక్తులు కానీ వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు గాని అంత కొన్ని మాత్రమే తెలుసు కానీ వాళ్ళు సింబాలిక్ గా ఏంటంటే వాళ్ళకి ఏంది గుర్తు ఈ గుర్తుకు మనము ఒకటి ముద్ర వేస్తే ఒకటి ఫింగర్ తంబేస్తే వాళ్ళకి గెలుస్తారు అది వాళ్ళ ఓట్ పడుతుంది అనేది ఒక అవగాహన ఉంది దాంతోపాటు అలాంటి సందర్భంలో అది డెఫినెట్లీ ఒక ఇంపాక్ట్ చూపిస్తుంది ఎందుకంటే సింబల్ చేంజ్ ఏంటంటే కన్ఫ్యూజన్ లో పడిపోతారు హోటల్ అయోమయం పరిస్థితిలో ఉన్నది అయోమయంలో పడిపోతారు తప్పకుండా అక్కడ సింబల్ చేంజ్ అయిన పార్టీకి నష్టం దొరుకుతుంది అది జనసేన కానివ్వండి ఏ పార్టీ అనే కానివ్వండి అంటే ఇప్పుడు దీని మీద జనసేన ఏమైనా చర్య తీసుకుంటుంది అంట వాళ్ళు ఏం చేయాలి సింబల్ మారకుండా మళ్ళీ వాళ్ళు కోర్టుని ఆశ్రయించాల్సింది అంతే సుప్రీం కోర్టు వరకు వెళ్తుంది ఈ మ్యాటర్ ఎలక్షన్ కమిషన్ బిట్వీన్ ఎలక్షన్ కమిషన్ అండి జనసేన పార్టీ ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది దాంట్లో జరిగింది ఏంటి అనేది అక్కడ చట్టానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుని తీర్పు జరుగుతుంది అంటే సపోజ్ ఇప్పుడు ఆంధ్రలో జనసేన పోటీ చేసి ఇరవై నాలుగు చేస్తుంది సార్ ఆ స్థానాలు మాత్రమే గాజు గ్లాస్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆ గాజు గ్లాస్ నీకు ఒక్కడ కాదు ఇండిపెండెంట్ లో కూడా రేపు ఎలక్షన్ స్టార్ట్ అవ్వగానే గాజు గ్లాస్ అనేది ఆమె గుర్తుగా ఇస్తాం అంటున్నారు అప్పుడు ఓట్ షేరింగ్ అనేది టిడిపి పడకుండా ఇటు ఇండిపెండెంట్ పడి అవకాశం ఎక్కువ ఉంటుంది అవును ఆ విధంగా నష్టపోతుంది నష్టం జరుగుతుంది ఇప్పుడు అక్కడ అందుకే ఏంటంటే దాని ఇప్పుడు ఏ పార్టీ అయినా ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళ వాళ్ళ ఆరోపణ గాని వాళ్ళ ఆశ గాని వాళ్ళ కంటెన్షన్ ఏంటంటే ఆ గ్లాస్ సింబల్ అనేది మా పార్టీకే ఉండాలి ఓకేనా కానీ యాజ్ పర్ రూల్స్ ఆఫ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏంటంటే అయ్యా బాబు మీకు సెవెన్ పర్సెంట్ ఓట్స్ వచ్చినాయి తర్వాత మీరు లాస్ట్ టైం ఎలక్షన్ లో ఒక్కటే ఒక నియోజకవర్గంలో గెలిచారు కాబట్టి దాన్ని మార్చే అవకాశం ఉంది ఇంకోటి ఏంటంటే ఇంకొక వాళ్ళకి ఇబ్బంది కూడా ఉంది అక్కడ కూడా సిమిలర్ పార్టీస్ అవును గ్లాసును పోలిన గుర్తులు ఉన్నాయి చాలా ఏమున్నాయి కప్పు శాసన గుర్తు అనేది కూడా ఫేమస్ ఇంకా కొన్ని మామూలుగా కొన్ని వేరే అంటే ఫ్యాన్ హెలికాప్టర్ గుర్తు ఇప్పుడు గుర్తు అక్కడ అట్లా అంటే సిమిలర్ గుర్తులు అవును బాగా సారూప్యం ఉన్న గుర్తులతో కన్ఫ్యూజన్ లో పోతుంట అది ఒక ఎలక్షన్ ట్రిక్ అయిపోయింది పొలిటికల్ వర్గాల అది ఇట్లా మార్చేసి కన్ఫ్యూజన్ చేయడము చాలా మంది ఏంటంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఆ సిమ్లర్ పార్టీ వచ్చే విధంగా అక్కడ లాబింగ్ చేయడము ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఆర్డిఓ గారు ఉంటారు అక్కడ అక్కడ మన డిస్టిక్ లెవెల్లో కలెక్టర్ గారు ఉంటారు అక్కడ కొంచెం లాబింగ్ చేసి సిమిలర్ పార్టీ తెచ్చుకొని కొన్ని ఎక్కువ ఓట్లు సంపాదించుకునే అవకాశం ఉంటుంది ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రముఖ పార్టీలు ఉన్నాయో వాళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంది అయితే ఇక్కడ ఏంటంటే యాజ్ పర్ రూల్స్ అనేవి సెట్ ఆఫ్ రూల్స్ ఫాలోడ్ బై ది ఎలక్షన్ కమిషన్ కెన్నాట్ బి డినైడ్ అది ఏం జరుగుతుంది దాన్ని ఏమైనా ఛాలెంజ్ చేయాలంటే దిఫ్ అప్రోచ్ ది కోర్ట్ ఆఫ్ విల్ డిసైడ్ ఫైనల్ థింగ్ దానికి వాళ్ళు వెళ్ళాలి అయితే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళు ఇమీడియట్ గా చేసుకోవడం జరుగుతుంది దాని సింబల్ ని ప్రజలకు ఎట్లా తీసుకెళ్ళాలనేది మళ్ళీ ఎలక్షన్ ఆ పార్టీ పార్టీ పైన ఉంటుంది అంటే సార్ దీనివల్ల ఓట్లు మారే అవకాశం ఉంటుంది అంటారా సింబల్ మారితే ఓట్లు మారే అవకాశం ఉంటుంది ఎందుకంటే అది నాకు తెలిసినంత తో మాత్రం కొన్ని ఎలక్షన్లలో ఏంటంటే మంచి పాపులారిటీ ఉన్న పొలిటిషియన్స్ కూడా వేరే సింబల్ పైన పోటీ చేసడానికి వెంకపోయారు